హలో అండి అందరికీ. ఎప్పుడూ తినేది బోర్ కొడితే ఒక్కసారి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా బాగుండిద్ది, ఇంట్లో అందరికీ నచ్చిద్ది. ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మూడు మీడియం సైజు టమోటాలను మధ్యలోకి ఇలాగా కట్ చేసుకొని ఇలాగ ప్యాన్లో ఇలా పెట్టండి. మూడు మీడియం సైజు టమోటాలకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా ఎడ్జెస్ కట్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకొని ఇలాగ పెట్ట ఇలాగ పెట్టాలి. ఇలాగా టమోటాలు ఉల్లిపాయలు ఇలాగ పెట్టిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కలపకండి, కలపకుండా జస్ట్ ఆయిల్ వేసి పైన ప్లేట్ పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలాగ రెండో వైపుకి కూడా కుక్ చేసుకోవాలి. ఇలాగ రెండో వైపు కూడా ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలాగ మనకి టమోటాలు ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అయిన టమోటాలను ఉల్లిపాయలను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్యాన్లో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ వేయకండి. ఆ ఆయిల్ వేయకుండా జస్ట్ టమోటాలు ఉల్లిపాయలు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు నాలుగు, పచ్చిమిర్చి రెండు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం పైన పొట్టు తీసి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు స్పూన్ల కొబ్బరి పౌడర్ లేకపోతే కొబ్బరి పొడి వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, అలాగే వాటర్ రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని రెడ్ చిల్లీ రెండు స్పూన్లు వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోండి. కావాలంటే మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా ఇలాగా చేసుకోవాలి. మనకి కర్రీ బేస్ అయితే రెడీ అయిపోయింది. దీంతో ఇప్పుడు మనం కర్రీ చేయబోతున్నాము. ఒక ప్యాన్లో ముందుగా మనం ఉల్లిపాయలు అలాగే టమోటాలు కుక్ చేసుకున్న ప్యాన్లో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకోవాలి. బంగాళదుంపలు వేసిన తర్వాత సాల్ట్ హాఫ్ స్పూన్, అలాగే పసుపు ఒక స్పూన్ వేసుకొని మామూలు గరిటెతో కాకుండా దోశలు వేసే గరిటెతో మీడియం టు హై ఫ్లేమ్లో బంగాళదుంపలు ఉడికి కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికిన క్రిస్పీగా అయిన ఆలూని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే సేమ్ కడాయిలో బిర్యానీ ఆకులు రెండు, లవంగాలు నాలుగు, ఇలాచీ రెండు, అలాగే దాల్చిన చెక్క రెండు వేసుకొని సోంపు ఒక స్పూన్ వేసుకోండి. సోంపు లేకపోతే జీలకర్ర అయినా సరే ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత అదే మిక్సీ జార్లో ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలిపి వాటర్ కూడా వేసుకోండి. వేసిన తర్వాత ఇలాగ కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత గరం మసాలా ఒక స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, క్యూమిన్ పౌడర్ జీలకర్ర పౌడర్ ఒక half spoon, salt half spoon, red chilli రెండు స్పూన్లు, పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలాగ కలుపుతూ ఉడికించుకున్న తర్వాత పైన ప్లేట్ పెట్టేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత కర్డ్ మూడు మూడు స్పూన్లు వేసుకోండి. పెరుగు మూడు స్పూన్లు వేసుకొని ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపాలి. ఇలాగ బాగా కలపడం వలన మనకి పెరుగు అనేది తునకలుగా రాదు. బాగా కలిపిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆలు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుండిద్ది. రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పచ్చి బఠానీతో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని సోంపు హాఫ్ స్పూన్, లవంగాలు నాలుగు, జాపత్తి ఒకటి, జాజికాయ ఒకటి, దాల్చిన చెక్క రెండు ఇంచులు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు అలాగా కలుపుకొని థర్టీ సెకండ్స్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం పైన పొట్టు తీసి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకొని లో ఫ్లేమ్లో మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పుదీనా ఆకులు ఒక కప్పు వేసుకోండి. పుదీనా ఆకులు ఒక కప్పు వేసిన తర్వాత నువ్వులు ఒక స్పూన్, పల్లీలు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చి బఠానీ ఒక కప్పు వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసి మనం కొబ్బరి పాలు అనేవి సెపరేట్ చేసుకోవాలి. ఇలాగ ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత పైన ఉన్న కొబ్బరి పీచుని ఇలాగ స్క్వీజ్ చేసి కొబ్బరి పాలు అనేవి తీసుకోండి. ఇప్పుడు ఈ పీచులో ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ ఫైన్ పేస్ట్గా చేసి సెకండ్ టైం వచ్చే కొబ్బరి పాలను కూడా ఇలాగా వేరే బౌల్లో తీసుకోండి. మనం ఫస్ట్ టైం వచ్చిన కొబ్బరి పాలు, సెకండ్ టైం వచ్చిన కొబ్బరి పాలు విడివిడిగా వాడుతాం కాబట్టి సెకండ్ టైం వచ్చిన కొబ్బరి పాలను ఇలాగ వేరొక సపరేట్ బౌల్లో వేసుకోండి. కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఈ మసాలాలు మొత్తం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడ్ చిల్లీ ఒక స్పూన్, సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ దీనిని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకున్నాను. మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలాగ రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత పచ్చి బఠానీ ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి. పచ్చి బఠానీ వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకొని రెడ్ చిల్లీ ఒక స్పూన్, సాల్ట్ హాఫ్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగ కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మనము సెకండ్ టైం కొబ్బరి పాలు తీసాం కదా, ఆ సెకండ్ టైం తీసాం కొబ్బరి పాలు వేసుకోండి. సెకండ్ టైం తీసాం కొబ్బరి పాలు మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది మనకి ఇలాగా సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ చిల్లీస్ అయిపోయిందో లేదో చూసుకొని, నాకైతే సాల్ట్ ఇంకొంచెం పడుతుంది అందుకని సాల్ట్ కొంచెం వేసి మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఫస్ట్ టైం తీసిన కొబ్బరి పాలు వేసుకోండి. ఫస్ట్ టైం తీసిన కొబ్బరి పాలు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెం రెడ్ చిల్లీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ పైన ప్లేట్ పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అంటే ఆయిల్ అనేది ఇలాగే సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.